సో, రియల్లీ మీరిప్పుడు అనుకుంటారు కదా! అబ్బా! చూడటం కంటే కట్టుకుంటే ఎంత బావుంది శారీ అని చెప్పి. జస్ట్ 899 రూపీస్‌కి ఇంత మంచి శారీ అంటే ఎవరు మిస్ చేసుకోరని నాకు తెలుసండి. ఒక్కొక్కరు 2, 3 కూడా కొనుక్కుంటారు చాలామంది. నాకు ఆ విషయం తెలుసు. అందుకే స్టాకు పొద్దున తెప్పించింది అయిపోతే మళ్ళీ తెప్పించామండి. స్టాక్ అయితే చాలా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. నేను జస్ట్ ఓన్లీ ఒక కలరే కట్టుకున్నాను. అది నా ఫేవరెట్ కలర్ బ్లూ కలర్ కట్టుకున్నా అండి. ఈరోజు నవరాత్రుల ఫస్ట్ డే కదా! బయటికెళ్తున్నాం. అందుకే నేను కట్టుకున్నాను. ఈ వేర్ చేశానండి ఈ శారీ అయితే. సో, బయటికి వెళ్తున్నప్పుడు అసలు ఎలా రెడీ అవ్వాలనేది కూడా మీకు కూడా ఒక హెల్ప్‌ఫుల్ అవుతుంది అని చెప్పి ఇక్కడ షేర్ చేశాను. మంచి కంఫర్టబుల్ ఉందండి ఈ శారీ అయితే. ఇది మనకి కంచి స్టైల్ వస్తుంది. కంచి. సో, దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
పట్టు.
పికాక్ బ్లూ, ప్రతిదానికి పింక్ కాంబినేషన్ అండి. పింక్ పళ్ళు వస్తుంది. పింక్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. సో, అది లోపల వెళ్ళిపోయిందండి. ఈ చీరలు మళ్ళీ ఇప్పామంటే అస్సలు మనకి సరిగ్గా రావన్నమాట మడతలు. ఎందుకంటే వాళ్ళు మగ్గాల మీద నేసిన తర్వాత మడతలు అనేవి వేసేస్తారు కాబట్టి ఐరనింగ్ చేసేసి. సో, మళ్ళీ ఏంటంటే మనకి అంత కరెక్ట్గా రావు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే 899 free shipping, screen shot.
So, hello అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చారు కదండీ! నా దుంప తెంచుతున్నారనమాట ఇంట్లో ఉండి. అది చేసి పెట్టమ్మా, ఇది చేసి పెట్టమ్మా అని చెప్పి. సో, ఇదొచ్చేసి ఇప్పుడే దీంట్లో క్యాబేజ్, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా! ఆనియన్స్. సో, అట్లా ఇంకా క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ మొత్తం కలిపి వేయించేసి రోల్స్ మనకి రెడీమేడ్‌గా బయట దొరుకుతాయండి. బావుంటాయి. లోపల క్రిస్పీగా బాగా తినొచ్చనమాట పిల్లలు. లోపల స్టఫ్ పెట్టి ఇది మనము ఈ రోల్ అనేది మనకి బయట దొరుకుతదనమాట. తెచ్చేసుకొని రెడీమేడ్‌గా ఆ లోపల స్టఫ్ పెట్టి ఉండ చుట్టేసి ఫ్రై చేసిస్తే ఇష్టంగా తింటారండి. అంటే అప్పుడొకటి, అప్పుడొకటి చేసి ఇవ్వొచ్చనమాట. ఏం లేదు. స్టఫ్ మీరు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవచ్చు. ఆర్ మనకు ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతాయన్నమాట. ఈ పైన ఉన్నాయి చూసారా చుట్టే రోల్స్. ఇవి మనకి షీట్స్ అంటారు. స్ప్రింగ్ రోల్ షీట్స్ అంటారు. చికెన్ రోల్ చేసుకోవచ్చు, వెజ్ రోల్ చేసుకోవచ్చు, Egg roll కూడా చేసుకోవచ్చు. సో, మనకెటు ఆన్‌లైన్‌లో దొరుకుతాయి కాబట్టి, అంటే ఇక్కడ Hyderabad లో అయితే అమెజాన్, బ్లింకిట్, జెప్టో వీటన్నిటిలో దొరుకుతాయన్నమాట. మనకి ఇంకా సిటీస్‌లో అయితే చెప్పాల్సిన పనిలే దొరుకుతాయండి. ఇంకెక్కడన్నా అయితే చెప్పలేము. బట్ మీరు ఇంట్లో తయారు చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటదనమాట ఇవి. సో, అందుకే నేనైతే ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేశాను. వస్తాయి. ఒక 20, 30 షీట్స్ వస్తాయండి. 100 రూపీస్‌కో ఎంతో.
మంచి హెల్ప్‌ఫుల్ అవుతాయి. చక్కగా మనం వీటిల్లో రెడీమేడ్‌గా పెట్టేసుకొని స్టఫ్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని, డీప్‌లో పెట్టేసి కావాలి అనుకున్న వాళ్ళప్పుడు ఈ పిల్లలు గొడవ చేస్తా ఉంటారు చూసారా? అప్పుడు కావాలి కావాలి అంటారు కదా! అప్పుడు తీసేసి ఒకటి వేయించేసి పెట్టేసుకోవచ్చనమాట. 2 చెరో ఒకటి వేయించేసి పెట్టేయొచ్చు. అయిపోయినాయి. ఫాస్ట్‌గా వేగిపోతాయి. ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన పని లేదు. ఫాస్ట్‌గా వేగిపోతే నేను ఒకటి మధ్యలో ఓపెన్ చేసి చూపిస్తాను. పెద్దది ఓపెన్ చేద్దాం. సో, ఇదిగోండి. ఇట్లాగా మనకి క్రిస్పీగా ఉంటది. లోపలొచ్చేసి స్టఫ్ ఉంటదనమాట. ఇదిగోండి లోపల స్టఫ్ కనిపిస్తుందా? క్యాబేజ్, ఎగ్. సో, ఇది నేను బీన్స్ కూడా వేసాను. చక్కగా అట్లాగా ఇప్పుడు గగన్ వచ్చాడంటే ఇట్లా మూడో, రెండో అయిపోగొట్టేస్తాడు. మళ్ళీ ఈవినింగ్ అయ్యాక మళ్ళీ ఇంకొక 2 తింటాడు. సో, అట్లా. వాళ్ళకి కావాలనుకున్నప్పుడు మనం బయట ఏమి ఆర్డర్ చేయకుండా చిప్స్ ఇవన్నీ నేనైతే మానేశానండి. చిప్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు. అప్పుడప్పుడు ఇలాంటివి చేసిస్తే బావుంటది. దీంట్లో సాస్ ఏసుకొని తింటారనమాట. యోమిక, గగన్. యోమికని చూపిస్తాను చూడండి ఏం చేస్తుందో. అసలు యోమిక ఇల్లంతా చూడండి ఎలా చేస్తుందో. చూడండి ఇక్కడంతా. ఇవి ఒక నైట్‌లో వచ్చిన పార్సెల్స్ అన్నీ. ఇవన్నీ ఎట్లా ప్యాక్ చేపిచ్చేసాను వర్కర్స్ వస్తే. తిను తిను రోల్ తిను. ఇదిగో ఇలా తినాలి. ఇలా పట్టుకొని కాలుతుంది, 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 కాలుతుంది. ఓకే. సో, ఇప్పుడు నేనైతే నా ఫేస్ చూపిస్తా ఉండండి ఎలా ఉంది ఏంటో. సో, చెమట్లు కారిపోతున్నాయండి లోపల. అంటే నేను ఇందాకే వీడియో తీశానులెండి. వీడియోకి రెడీ అయ్యాననమాట. ఇంక యోమిక వచ్చి నన్ను అస్సలు ఊపిరాడనివ్వలేదనమాట. అమ్మ నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు చేసి పెట్టు అది ఇది అని చెప్పి, అమ్మో! ఈ పిల్లతో ఇట్లా కాదులే అని చెప్పి మొత్తానికైతే స్టార్ట్ చేశాననమాట. స్టార్ట్ చేసి పాపకి అది ఇచ్చేస్తే నేను ఒక కాసేపు ప్రశాంతంగా ఉండొచ్చండి. డైట్ ఒకటి స్టార్ట్ చేశాను మళ్ళీ. ఈ డైట్‌లో ఏందంటే నీరసంగా ఉంటది కొంచెం. ఒక పూట తిండి మానేస్తాం గదా! సో, అట్లా నీరసంగా ఉంటది. ఇంకిప్పుడు మళ్ళీ తినడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఈరోజు బిర్యానీ అలానే chicken curry చేద్దాం అనుకుంటున్నా. అంటే ప్లెయిన్ బిర్యానీ బగారా రైస్ లాగా ఉంటది గదా! ప్లెయిన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. సో, ఎలా ఉంటదో చూడాలి ఇప్పుడు. యాక్చువల్లీ ఏమైందంటే గగన్‌కి ఈరోజు హాఫ్ డే అండి. 1:30కి వచ్చేస్తాడు. ఇంకా పిల్లలు ఏంటంటే తిరుగుతా ఉంటారు, ఆడుతా ఉంటారు, ఆకలేస్తా ఉంటదండి. వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలన్నమాట. ఈ బిజినెస్ చేసుకోవడం, యూట్యూబ్ చేసుకోవడం అసలకి ఎలా ఉంటదంటే నాకు 1 మినిట్ టైం ఉండదండి. 1 మినిట్ కూడా టైం ఉండదు. అసలకి చూడండి గొడవ చూసారా? టీవీలో ఎలాగా వినిపిస్తున్నాయి. మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందాం.
హెల్తీ ఫుడ్ కనుక చేసిచ్చామనుకోండి అప్పుడప్పుడు బజ్జీ అంటే మళ్ళీ ఇంకొకటి ఎప్పుడు మనము వాళ్ళకి ఇదే కాకుండా ఆయిల్ ఐటమ్సే కాకుండా అప్పుడప్పుడు బేకింగ్ ఐటమ్స్, సో అవి కూడా చేసామనుకోండి మంచిగా హెల్తీగా ఉంటుందండి. కానీ నేనైతే బయట స్నాక్స్ మానేశానండి. స్నాక్స్ రియల్లీ మానేసిన తర్వాత చాలా డబ్బులు మిగిలాయండి. స్నాక్స్ కొనేటప్పుడైతే వందలు వందలు అయిపోయాయి. బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, దానికని దీనికని అసలు వందలు వందలు అయిపోయాయండి అసలు. ఏంటబ్బా అంటే తెచ్చినవి కూడా 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండే కాదనమాట. ఒక్క రోజులోనే అంటే స్నాక్స్ ఏంటంటే అవి ఎంత తిన్నా కానీ తినాలనిపిస్తూ ఉంటది కదా, స్టమక్ అనేది ఫుల్ అవ్వదు కదా, టేస్టీ అనిపిస్తుంది. ఎందుకంటే బయట ఫుడ్ కదండి, టేస్టీ అనిపిస్తుంది. ఆయిల్ వాష్ చేసుకోవాలి. అలా టేస్టీ అనిపించడం వల్ల ఇంకా వాళ్ళు హ్యాపీగా వాళ్ళకి నచ్చినట్టు తినేస్తూ ఉంటారనమాట తీసుకొని. నేనేమో నా పనిలో నేను ఉంటాను, వెళ్ళి డబ్బాలో తీసుకొని ఇద్దరు అవి మొత్తం అయిపోగొట్టేస్తారు. సో ఇలా అనుకోండి చక్కగా నేను చేసిస్తాను నా చేతులతో, వాళ్ళు హ్యాపీగా ఇంట్రెస్టింగ్గా తింటారు. వాడికి స్నాక్స్లో కూడా గగన్కి నేను ఇంట్లోనే చిప్స్ తయారు చేసి ఇస్తున్నానండి వాడి స్కూల్కి అని చెప్పి, వాడు ఇష్టంగా తింటున్నాడు అవి. సో అట్లా అలవాటు అయిపోయిందండి. ఏదో ఒకటి ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒకటి చేస్తున్నా స్నాక్స్, లేకపోతే వీళ్ళతో ఇంక మామూలుగా ఉండదండి. ఇంకా నేనేంటి అంటే బిజీగా ఉంటానండి బాగా, వీడియో షూటింగ్స్ అని, అందరికి రిప్లైస్ ఇవ్వడం అని, ప్యాకింగ్ సెక్షన్ అయితే నేను చూసుకోవట్లేదు కానీ రిమైనింగ్ అంతా మొత్తం అంతా చూసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత ఇంపార్టెంట్ వర్క్ మనము పని వాళ్ళకి అప్పచెప్పలేము కదండి, కొంచెం టైం పడుతుంది. ఇన్ కేస్ నేను అవైలబుల్ లేను అన్న టైంలో మాత్రం పని వాళ్ళకే అప్పచెప్పేస్తాను కానీ, బట్ నేను అవైలబుల్ ఉన్నంత మాత్రమే నేను చూసుకుంటూ ఉంటానండి. కానీ అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళాలి, అన్నిటికి వెళ్ళాలి అనుకుంటా ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి తీసుకెళ్తాను, బట్ ఫుడ్ తినిపించడానికైతే తీసుకెళ్తా ఉంటానండి. వీక్లీ వన్స్ కంపల్సరీ తీసుకెళ్తానమాట. సో ఇది ఇప్పుడు నేను బగారా రైస్ చికెన్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు కాదు, ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుని, ఎందుకంటే వాడు వచ్చాడంటే అవి తింటాడు. Rolls, veg rolls, so egg roll, అది ఎగ్ బుజ్జి కూడా ఉంది దాంట్లో, ఎగ్ కూడా మిక్స్ చేసా. ఒక ఎగ్ ఉంటే ఇంట్లో ఎగ్ కూడా కలిపేసానండి. సో అలా చేస్తే వాళ్ళకి బాగుంటుంది అనమాట. కానీ ఎప్పుడు ఆయిల్ ఐటమ్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. సో అట్లా, కానీ ఆయిల్ లేనిది ఏ ఐటమ్ రాదనుకోండి, బట్ ఎప్పుడు అది కాకుండా డిఫరెంట్ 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 అన్నీ కూడా మనము పిల్లలకి యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో నా డైలీ లైఫ్ స్టైల్ ఇలానే ఉంటుందండి. అసలు ఒక్క నిమిషం ఖాళీ ఉండదన్నమాట. ఫోన్లు వస్తున్నాయి నా బిజినెస్ ఫోన్కి. ఫోన్లు అయితే ఎత్తను కానీ ఎవరైనా చేయాలనుకుంటే మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై చేస్తాను, కానీ ఫోన్లు అయితే అస్సలు ఎత్తనండి. బట్ ఎంత బిజీగా ఉన్నా కానీ పొద్దున్నే లేచి మాత్రం బాత్ చేస్తానండి. అంటే పొద్దున్నే అంటే గగన్ స్కూల్కి, యోమిక స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బాత్ అయితే చేస్తాననమాట. బాత్ చేసి ఫ్రెష్ అప్‌గా రెడీ అయ్యి అప్పుడు నేను నా బిజినెస్ దగ్గర కూర్చుంటానండి. ఈ మధ్య పొద్దున పూట చేస్తున్నాను. ఇంతకుముందు సాయంత్రం చేసేదాన్ని, పొద్దున్న చేసేదాన్ని. బట్ Hyderabad లో బాగా చల్లగా ఉండడం వల్ల ఈ మధ్య పొద్దున్న చేస్తున్నానండి. సో, అట్లా గడుస్తుందండి. లైఫ్ స్టైల్ అట్లా నడుస్తుందనమాట. I hope మీకు నచ్చిందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye. Take care.